ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
సొంత చెల్లెల పేరుపై కోటి రూపాయల పైగా ఉన్న జీవిత బీమా డబ్బుల కోసం సొంత చెల్లెల్ని అన్నే హత్య చేసిన కేసును podili పోలీసులు ఛేదించారు. వివరాలకి వెళ్తే కనిగిరి మండలం పునుగోడు గ్రామానికి చెందిన మాలపాటి సంధ్య వివాహం జరిగి గర్భము సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న పిల్లలు పెట్టకపోవడంతో విడాకులు తీసుకుని ఇంట్లో ఉన్న నేపథ్యంలో సంధ్య అన్న మాలపాటి అశోక్ కుమార్ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అప్పుల్లో కూరుకుపోయిన నేపథ్యంలో పథకం ప్రకారం చెల్లెల పేరు మీద వివిధ జీవిత బీమా కంపెనీల్లో సుమారు కోటి రూపాయలు పైగా బీమా చేయించి పథకం ప్రకారం 2024 ఫిబ్రవరి 4వ తేదీన వైద్య పరీక్షల నిమిత్తం ఒంగోలు తీసుకొని వెళ్ళి అక్కడి నుంచి podili సమీపంలో ఆమెకు నిద్ర మాత్రలు ఇచ్చి స్పృహ కోల్పోయిన తర్వాత గొంతు నిలిపి హత్య చేసి ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేయగా పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసిన తర్వాత ఇటీవల లోతైన విచారణలో మృతురాలి సోదరుడు ముద్దాయి మాలపాటి అశోక్ కుమార్ని అదుపులో తీసుకుని విచారించగా హత్య చేసినట్లు ఒప్పుకున్నారని podili సిఐ వెంకటేశ్వర్లు మీ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. హత్యలో సాక్ష్యాలు తారుమారు చేసేందుకు సహాయం చేసిన మరో ముగ్గురుపై కేసు నమోదు చేశామని, త్వరలో వారిని కూడా అరెస్ట్ చేస్తామని సిఐ వెంకటేశ్వర్లు మీడియా సమావేశంలో తెలిపారు.
ఈ కేసులో మాలపాటి అశోక్ అనే అతను వాళ్ళ సొంత చెల్లెలైన మాలపాటి సంధ్య అనే అమ్మాయిని మత్తు టాబ్లెట్లు ఇచ్చి కారులో వస్తుండగా ఆ అమ్మాయిని గొంతు నులిమి చంపి దాన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించి podili అవుట్స్కట్స్లో కాటూరువారిపాలెం దగ్గరలో ఒక చెట్టు గుద్దినట్లుగా నటించి యాక్సిడెంట్ కేసుగా ఇవ్వడం జరుగుతుంది. అది ఇప్పుడు మర్డర్ కేసుగా అయ్యి అతను ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇతను రీప్లేస్ చేసిన విషయాలు, అలాగే ఇతనికి ఇప్పటి వరకు 3 లక్షల రూపాయలు యూసఫ్కు మాలకొండారెడ్డి ద్వారా ఈ అశోక్ కుమార్ ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు కంప్లీట్గా అతని ఇంట్రాగేషన్ ఇవన్నీ బయటపడింది. తదుపరి ఈ సాక్ష్యాలను రూపుమాపడం కోసం డబ్బులు తీసుకొని విసరాను మార్చిన యూసఫ్ అనే ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే తోటిని మరియు ఈ ప్లాన్ను ఎగ్జిక్యూట్ చేసి అవి విసరా కంటెంట్స్ అన్ని మార్చడానికి ప్లాన్ వేసిన మాలకొండారెడ్డిని కూడా ఫర్దర్గా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
నిలబడితే బాగుంటుంది. ఓకే.